విశాఖలో మేక్ my ట్రిప్ సంస్థ ఏర్పాటు భేష్. ఆఫ్లైన్ విధానంలో కూడా బుకింగ్స్. పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు. ప్రముఖ tourism app make my trip అధునాతన స్టోర్ ప్రారంభించారు. ఈ మేరకు రామ్నగర్ లయన్స్ క్లబ్ దగ్గరలో గల ఉడా కాంప్లెక్స్ భవనంలో నూతనంగా ఏర్పాటు చేసిన సంస్థ కార్యాలయాన్ని విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు చేతుల మీదుగా ఆదివారం ప్రారంభం చేశారు. ఏపీ టూరిజం డెవలప్మెంట్ లో భాగంగా నూతన ట్రావెల్ ప్యాకేజీలు, విదేశీ పర్యటనల సమాచారం గురించి ఆయన మాట్లాడారు. విశాఖకు ఇది ఒక కొత్త సౌకర్యం వచ్చింది. మేక్ my trip ద్వారా విశాఖ ప్రజలు ఆన్లైన్ తో పాటుగా ఇప్పుడు ఆఫ్లైన్ విధానంలో కూడా టూర్స్ బుకింగ్ చేసుకునే సౌలభ్యం ఉందన్నారు. ఉత్తరాంధ్ర ఆరు జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకు ప్రాంతీయ కార్యాలయం విశాఖలో ఏర్పాటు చేయడం విశేషమన్నారు. విశాఖలో జరిగిన సమ్మిట్స్ ద్వారా విదేశీ పెట్టుబడులు వస్తున్నాయన్నారు. పర్యాటకులకు విశాఖ ఎంతో అనుకూలం అన్నారు. విశాఖ దేశంలోనే తొమ్మిదవ సంపన్న నగరం, భోగాపురం వద్ద అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ రానుంది అని పేర్కొన్నారు. ఈ సంస్థ కార్యకలాపాలు విజయవంతం అవ్వాలని ఆయన ఆకాంక్షించారు.
ఫెసిలిటీ అనండి మనకు ఉండేటువంటి విశాఖపట్నంలో ఒక న్యూ ఎంటర్ప్రినర్ అనుకోండి, మా సతీష్. ఈ మేక్ my trip అనేటువంటిది మీ అందరికీ తెలిసిందే, ప్రామినెంట్ వెబ్సైట్. మనకి ట్రావెల్ ఉండే వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఫెసిలిటీ. దాన్ని ఇక్కడ ఆఫ్లైన్లో చేసేటువంటి ఆ, ఒక ఫెసిలిటీని వైజాగ్లో ఈ ప్రాంతంలో పెట్టడం జరిగింది. సో డెఫినెట్గా ఆన్లైన్లో ఎవరైతే ఈరోజు టికెటింగ్ కానీ, హోటల్ కానీ, ఏదైనా టూర్ ప్యాకేజెస్ కానీ బుక్ చేసుకున్నటువంటి వారికి ఆ ఫెసిలిటీ ఉన్నా, వాళ్ళ క్యాన్సిలేషన్స్ కానీ లేదా ఇతరత్ర ఇష్యూస్ వచ్చినప్పుడు కస్టమర్ చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటివి ఏవి లేకుండా ఒక వాళ్ళకి ఆ, ఒక ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీసుకునే విధంగా మేక్ my trip official office ఇక్కడ ఆల్మోస్ట్ ఫ్రాంచైజ్ ఇక్కడ నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్, వెస్ట్ గోదావరి వరకు ఆ, ఒకే ఒక్క ఆఫీస్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఇది ఒక గొప్ప ఫెసిలిటీ. రానున్న రోజుల్లో వైజాగ్ ఒక ఫోకస్డ్ ప్లేస్. మీ అందరికీ తెలిసి ఇప్పటికే కంబైన్డ్ స్టేట్లో ఉండేటప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఇది ఫైనాన్షియల్ క్యాపిటల్గా, ఒక టూరిజం హబ్గా, ఒక ఇండస్ట్రియల్ హబ్గా, ఒకవైపు ఉండేటువంటి టెంపుల్ టూరిజం కానీ, నేచురల్గా ఉండేటువంటి ఆ, ఆ ఫెసిలిటీస్ అన్నిటి కూడా, బీచ్ సిటీ కానీ, బొర్రా కేవ్స్ కానీ, అన్నిటికీ కూడా వైజాగ్కి ఆ, వచ్చే వాళ్ళ సంఖ్య ఒకవైపు సమ్మిట్స్ ఏర్పాటు చేసి వరల్డ్ వైడ్ ఇన్వెస్టర్స్ కూడా వైజాగ్ వైపు వచ్చినటువంటి సంగతి ఒకసారి గుర్తు చేస్తూ, సో పర్యాటకులకి ఒక ఒక బెస్ట్ సెంటర్గా విశాఖపట్నం మెయిన్ ఎకానమీలో కూడా మేజర్ రోల్ ప్లే చేస్తూ కంట్రీలోనే నైన్త్ రిచెస్ట్ సిటీగా ఉన్నటువంటి నగరంలో ఇది ఒక గొప్ప ఫెసిలిటీ అనేటువంటిది అనుకుంటున్నాను. ఒక యంగ్ ఎంటర్ప్రీనర్గా ఈ రంగంలో వస్తున్నటువంటి సతీష్ని ఆ, నేను ప్రోత్సహిస్తూ ఈ ఫెసిలిటీని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతా ఉంది. సో ట్రావెల్ అనేటువంటిది కనెక్ట్ అవుతూ విశాఖపట్నం నుంచి ప్రపంచం అంతా కనెక్ట్ అయ్యేటువంటి ఆ, భవిష్యత్ కాలంలో ఈ ఫెసిలిటీ డెఫినెట్గా అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తూ, ఇది సక్సెస్ కావాలని, ప్రతి ఒక్క కస్టమర్ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని, ప్రయాణికులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.
మధ్యలో వస్తుంది నీ పిల్లలు అందుకు వదులుతాను.
పైడా కృష్ణ ప్రసాద్ గారు.
మేక్ my trip అన్నది ఇంటర్నేషనల్ నోన్ బ్రాండ్. దీని గురించి మనం ఎక్కువ తెలుసుకోక్కర్లేదు. ఇప్పటికే ప్రజలందరూ ఎంతో మంది మేక్ my trip ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. కానీ ఆఫ్లైన్లో ఇక్కడ బుక్ చేసుకోవడం వల్ల కొన్ని అడ్వాంటేజెస్ కస్టమర్కి ఉంటాయి.
రమేష్,
ఆ అడ్వాంటేజెస్ అన్ని ఫ్రాంచైజీ ద్వారా కస్టమర్లు అందరూ తీసుకుని బెనిఫిట్ పొందుతారు.
రమేష్, రెండు ఫోటోలు అటు.
అంతేకాకుండా కోవిడ్ తర్వాత టూరిజం చాలా పెరిగింది. ప్రతి వాళ్ళు కూడా ఎక్కడికో అక్కడికి వెళ్తున్నారు. టూరిజం అబ్నార్మల్ గా పెరిగింది. సో ఇలాంటి టైంలో ఈ ఈ రకమైన ఫెసిలిటీ విశాఖపట్నం వస్తే ప్రజలందరికీ కూడా, టూరిస్ట్ టూరిస్ట్ అందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇలాంటి ఇలాంటి ఫెసిలిటీని విశాఖపట్నం తీసుకొచ్చినందుకు సతీష్ని ఆ, అభినందిస్తూ, దీని ద్వారా విశాఖపట్నం ప్రజలందరూ కూడా ఎంతో బెనిఫిట్ పొందుతారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
రమేష్, రెండు ఫోటోలు అటు తీయ. రమేష్.
అదే మీ మధ్యలో కొంచెం.